హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక బలమైన సందేశాన్ని మీ మధ్యకు తీసుకొని వచ్చి ఉన్నాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయం 5వ వచనం. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. పేతురు యేసుక్రీస్తు ప్రభు శిష్యుల్లో ప్రముఖుడు. ఎన్నో ఆత్మీయ మర్మములను సత్యములను ఎరిగినవాడు. యెరూషలేములో ఉన్న సంఘానికి నాయకత్వం వహిస్తున్న వ్యక్తి. అవి చాలా భయంకరమైన దినాలు. రాజైన హేరోదు సంఘములో ఉన్న వారిని బలాత్కారముగా పట్టుకొని వారిని బాధిస్తూ ఉన్నాడు. హింస, శ్రమ, బెదిరింపులు సంఘానికి ఎదురవుతూ ఉన్నాయి. అప్పటికే యోహాను సహోదరుడైన యాకోబుని శిరశ్ఛేదనం చేసి హేరోదు రాజు చంపించేశాడు. భయం సంఘాన్ని ఆవరించి ఉన్నది. సంఘపు నాయకులను హతమార్చినచో మిగిలిన వారందరూ కూడా అంతరించుకుపోతారని హేరోదురాజు ఆనాటి మత పెద్దల యొక్క ఆలోచన. అసలు ఇదంతా ఎందుకు హేరోదురాజు చేస్తున్నాడంటే యూదుల్ని సంతోషపరచటానికి. పేతురును పట్టుకొని చెరసాలలో బంధించాడు. సంఘపు నాయకుడైన పేతురు ఇప్పుడు సంఘంలో లేడు. సువార్తను చెప్పడానికి అవకాశం లేనే లేదు. విశ్వాసులను బలపరిచేవాడు, అవిశ్వాసుల్ని దేవుని సంఘములోనికి చేర్చేవాడు బందీ గృహములో బందీ అయి ఉన్నాడు. కష్టములకు, ఇబ్బందులకు, అవమానములకు గురయ్యాడు. ఇది రాజాజ్ఞ. ఎదురించే శక్తి ఎవరికున్నది? అసలు ఎదిరించటానికి అవకాశం ఉందా? ఎదిరించటానికి వీలు పడుతుందా? కానీ సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేయుచున్నది అని దేవుని వాక్యంలో రాసుందండి. ఆ రాత్రి పేతురు సంకెళ్ల చేత బంధించబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రిస్తూ ఉన్నాడు. మొత్తం 16 మంది సైనికులు పేతురికి కావలిగా ఉన్నారు. చెరసాలను కట్టుదిట్టం చేశారు. చీమ కూడా చెరసాలలోనికి ప్రవేశించలేనంతగా చెరసాలను కట్టుదిట్టం చేశారు. ఆ చెరసాలలో నుంచి పేతురు విడుదల పొందటం అనేది అసాధ్యం. చేతులకు సంకెళ్ళు, చుట్టూ కావలివారు, సైనికులు, కఠినమైన రాజాజ్ఞ. పస్కా పండుగ అయిపోయిన తర్వాతనే తీర్పు, ఖడ్గముతో చంపబడటం. ఇటువంటి నిస్సహాయ స్థితిలో ఏ ఆయుధం ఉపయోగపడుతుంది? బలమా, శౌర్యమా, దబ్బ, పలుకుబడా, జ్ఞానమా, బలాత్కారమా? మరి ఏది పేతురుని రక్షించేది? ఇవన్నీ కూడా నిరుపయోగమే. మరి మార్గమేది? ఎలా పేతురు చెరసాల నుంచి విడుదల పొందుతాడు? ఎలా పేతురు రక్షించబడతాడు? దేవుని బిడ్డలారా, ఎటువంటి పరిస్థితుల్లోనైనా దేవుడు తన సంఘానికి ఇచ్చిన ఏకైక ఆయుధం ప్రార్థన. పరిశుద్ధమైన సంఘానికి ప్రభువు ఇచ్చిన జయాయుధమే ప్రార్థన. ప్రభువును తృణీకరించే వ్యక్తులు, ఆయన యందు విశ్వాసం ఉంచని వ్యక్తులు, పాపమును ప్రేమించు వ్యక్తులు ఈ ఆయుధాన్ని ఎన్నటికీ వాడనే వాడలేరు.
వాక్యం సెలవిస్తుంది, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేయుచున్నది అని. సంఘం ఆసక్తితో ప్రార్థించినప్పుడు ఆశ్చర్యకరమైన రీతిలో పేతురు యొక్క సంకెళ్ళు తెగిపడ్డాయి, పేతురు యొక్క బంధకాలు ఊడిపోయాయి. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, మన బంధకాలు ఊడిపోవాలంటే, మన కుటుంబంలో ఉన్న సంకెళ్ళు తెగిపోవాలంటే, బంధకాలు తెగిపోవాలంటే సంఘ ప్రార్థన మన కుటుంబానికి అవసరం. సంఘస్థుల యొక్క ప్రార్థన మన ఇంటికి అవసరం. కఠినమైన రాజాజ్ఞను సైతం కూడా జయించగలిగేది ప్రార్థనే. పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు పేతురును విడిపించమని సంఘస్థులు కత్తులతోనూ నిరసనలతోనూ పోరాడలేదు, రాస్తారోకోలు చేయలేదు, బహిరంగంగా బయటకు వచ్చి ధర్నాలు చేయలేదు. దేవుడు తమకిచ్చిన ఆయుధమైన ప్రార్థనను వారు వాడారు. తమకున్న ఏకైక ఆయుధాన్ని వారు ఆ రోజు ఉపయోగించారు. దేవుని బిడ్డలారా, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. సంఘములో ఒక వ్యక్తికి ఆపదొచ్చినప్పుడు, సంఘానికే ఆపదొచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు, పోరాటం ఎదురైనప్పుడు సంఘం చేయవలసిన మొట్టమొదటి పని ఏంటో తెలుసా? ప్రార్థించటం. ఈరోజు బాధాకరమైన విషయం ఏంటంటే, సంఘం ప్రార్థనను తప్ప అన్నిటినీ ఎంచుకుంటుంది. ప్రార్థనలో తప్ప అన్నిటిలోని పోరాడుతుంది. ప్రార్థనలో తప్ప అన్నిటిలోని ముందుంటుంది. విశ్వాసులు తమ బాధ్యతను మర్చిపోయినప్పుడు సంఘం సమాధుల దొడ్డిగా మార్చబడుతుంది. ఏ రోజైతే సంఘం ప్రార్థనా శక్తిని ఎరుగుతుందో ఆ రోజే సంఘంలో అసాధారణమైన కార్యాలు జరుగుతాయి. ఆ రోజే దేవుని శక్తి సంఘం చూస్తుందండి. ఈ లోకం సంఘం ద్వారా కూడా చూస్తుంది. శత్రువులు సంఘాన్ని చుట్టుముట్టినప్పుడు, ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు, హింస ఎదురైనప్పుడు సంఘం చేయవలసిన మొట్టమొదటి పని ప్రార్థన. ఆదిమ సంఘం ప్రార్థనా శక్తిని ఎరిగింది కాబట్టే వారికి సమస్య వచ్చినప్పుడు సంఘమంతా కూడి ఏక మనసుతో ప్రార్థించడం ప్రారంభించేవాళ్ళు. ప్రార్థనా ఆయుధాన్ని ఆదిమ సంఘం బహుగా వాడింది. ఈరోజు మనలో ఎంతమంది ప్రార్థనా ఆయుధాన్ని వాడుతూ ఉన్నారు? ఆనాటి సంఘం ప్రార్థన ద్వారా చెరసాల పునాదులను కదిలించింది, సంకెళ్లను తెంచివేసింది, రాజాజ్ఞను సైతం మార్చివేసింది, పునాదులను కదిలించింది, పరలోకాన్ని కదిలించి దేవదూతలను ఈ లోకానికి దించింది. రాజులను, అధిపతులను, చక్రవర్తులను, మతాధికారులను వారి ప్రార్థన భయపెట్టినంతగా మరి ఏది భయపెట్టనే భయపెట్టలేదు. వారు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు దేవుడు తన దూతను పంపించి పేతుర్ని ఆ సంకెళ్ళ నుంచి, ఆ చెరసాల నుంచి ఆశ్చర్యకరమైన రీతిలో విడిపించాడండి. దేవుని సన్నిధిలో మనం పెట్టే తీవ్రమైన మొరలు దేవుని సింహాసనాన్ని కదిలిస్తాయి. అవి పరలోకాన్ని కదిలించగలిగిన శక్తివంతమైనవి. సంఘమంతా ఏకమై కూడి ప్రార్థించినప్పుడు దేవుడు తన దూతను పంపించాడు. ఆ నిస్సహాయ స్థితిలో పేతురుకు సహాయం చేయటానికి, పేతురు పక్షమున నిలబడటానికి, బంధకాలను తెంచివేయడానికి దేవుడు పరలోకం నుంచి దూతను పంపించాడండి. దేవుని బిడలారా, పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు అతను విడిపించింది దేవుని దూతే. కానీ ఆ దూతను చెరసాల వద్దకు నడిపించింది మాత్రం సంఘం యొక్క ప్రార్థన. సంఘ ప్రార్థనలో గొప్ప శక్తి దాగి ఉన్నది.
ఇద్దరు వ్యక్తులు కూడి ప్రార్థన చేస్తేనే ఆ ప్రార్థన ఎంతో శక్తివంతంగా ఉంటే, సంఘమంతా ఒక చోట కూడి ఏకీభవించి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఇంకా ఎంత శక్తివంతంగా ఉండిద్దో ఒక్కసారి ఆగి ఆలోచించండి. పేతురు చెరసాల నుంచి విడుదల పొందిన తర్వాత పేతురు అంటూ ఉన్నాడండి, హేరోదు చేతిలో నుండి యూదులను ప్రజలను నాకు చేయనుద్దేశించిన వాటన్నిటిలో నుంచి నన్ను తప్పించి ఉన్నాడని చెప్పేసి ప్రభు చేసిన కార్యాన్ని గుర్తిస్తూ ఉన్నాడు. దేవుని బిడలారా, సంఘం యొక్క ప్రార్థన రాబోతున్న గొప్ప తీర్పు నుంచి, గొప్ప ఉగ్రత నుంచి, గొప్ప హాని నుంచి, గొప్ప కీడు నుంచి మనలను తప్పిస్తుంది. శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఆదిమ సంఘం ప్రార్థన అనే ఆయుధాన్ని వాడింది, కానీ పోరాటాలు చేయలే. రాజకీయ శక్తిని, పలుకుబడిని వారు ఉపయోగించుకోలేదు. చెరసాల్లో ఉన్నప్పుడు వెళ్ళి హేరోదు రాజును బ్రతిమలాడుకోలేదు, రికమెండేషన్ చేయలే, రాజకీయ నాయకుల సహాయాన్ని కోరలా. సర్వశక్తివంతుడైన దేవుని వైపు వారు తిరిగారు. సర్వశక్తివంతుడైన దేవుని మీద వారు ఆధారపడ్డారు, ఆయనకు ప్రార్థన చేశారు. సంఘం ప్రార్థించినప్పుడు లోకం మునుపెన్నడు చూడని గొప్ప ఆశ్చర్య కార్యాలు చూసిద్ది. ఈరోజు క్రైస్తవ సంఘానికి ఏకత్వం అవసరం. క్రైస్తవ సంఘానికి సంఘ ప్రార్థన అవసరం. చెరలో ఉన్న వారిని అనేకుల్ని మనం విడిపించాలంటే సంఘముగా మనమందరం కలిసి ప్రార్థించినప్పుడే అటువంటి అసాధారణమైన కార్యాలు జరుగుతాయి. పరలోకపు శక్తిని ఈ భూమి మీదకు మనం దించాలంటే సంఘ ప్రార్థన ఎంతో అవసరం. ఆదిమ సంఘం ఏ విధంగా అయితే అత్యాసక్తితో ప్రార్థన చేసిందో ఆ విధమైన తీవ్రమైన మొరలు మనం ఈరోజు పెట్టవలసిన అవసరత ఎంతైనా ఉన్నదండి. సంఘానికి సమస్య వచ్చినప్పుడు సంఘం ఏకమవ్వాలి, ఏక మనసుతో ప్రార్థించాలి. అప్పుడే కరుడుగట్టిన సమస్యలను, హింసలను, ఉపద్రవములను మనం జయించగలుగుతాం. మీలో ఎవరైనా రోగి అయి ఉంటే అతడు సంఘపు పెద్దలను పిలిపించుకొని, సంఘస్థులను పిలిపించుకొని అతని కొరకు ప్రార్థన చేయించుకుంటే ఆ వ్యక్తి స్వస్థపరచబడతాడని, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ వ్యక్తిని స్వస్థపరిచిద్ది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నదండి. సంఘమంతా